అందరికీ hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే కమ్మని పచ్చిమిర్చి వెల్లుల్లి కారం పచ్చడి అండి, సూపర్గా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఒక చెంచాతో నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత నేను ఇక్కడ 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను అండి. పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉంటాయి. పచ్చిమిరపకాయలు ఒక 5 సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాం మనము, పచ్చివాసన పోయేంత వరకు. దీంట్లోనే మనము ఒక చిన్న సైజు టమాటా అయితే వేసుకోవాలండి. టమాటా అనేది చిన్నదిగా వేసుకోండి, పెద్దది అయితే సగం వేసుకోండి. ఎందుకంటే ఇది పచ్చిమిర్చి వెల్లుల్లి కారం పచ్చడి కాబట్టి దీంట్లో టమాటా ఎక్కువగా పట్టదు. జస్ట్ మనం కారాన్ని బ్యాలెన్స్ చేయడానికి చిన్న టమాటా అయితే వేసాం. అలాగే కొద్దిగా కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా మనం కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువగా వేసుకున్నామంటే మనకు పచ్చడి ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఈ మూడిట్లో పచ్చివాసన పోయేంత వరకు ఒక్క 2 నిమిషాలు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు మనకు నూనెలో ఫ్రై అవుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అండి, మంచి గుమ్మగుమ్మలాడుతూ మంచి వాసన అయితే ఉంటుంది మనకు. 2 నిమిషాల తర్వాత స్టవ్ని మనము ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్లో చల్లడానికి అయితే తీసేద్దాము. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లో తీసేసి చల్లడానికి పక్కన పెట్టేద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే ఈ మూడు ఐటమ్స్ అయితే వేసుకునేద్దాం మనము. దీన్ని అయితే మనం మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. ఇప్పుడు రుచి తగ్గ ఉప్పు వేసుకోవాలి. అట్లే కొద్దిగా జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని దీన్ని కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకుందాం మనము. మరీ మెత్తగా అయితే పట్టకూడదండి, ఈ విధంగా బరగ్గా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక 10 నుంచి 12 తెల్లగడ్డపాయలు, అంటే వెల్లుల్లిపాయలు అండి. నేనైతే 12 అయితే వేసుకున్నాను. మనకి వెల్లుల్లి కారం ఉన్నాం కదా, పచ్చిమిర్చి సూపర్గా ఉంటుంది. అలాగే ఒక మీడియం సైజు నిమ్మకాయ అయితే చింతపండుని ముందుగా నానబెట్టుకుని ఆ చింతపండుని దీంట్లో వేసుకోవాలి. మనకు వెల్లుల్లి కారము ప్లస్ పచ్చిమిర్చి కారము అలాగే చింతపండు ఫ్లేవర్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్గా ఉంటుందండి. మనం కరెక్ట్గా వేసుకున్నామంటే ఈ విధంగా చూసారు కదా, మనము కొంచెం లావుగా అయితే మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా కాకుండా మనం నీళ్ళు పోయకుండా మనము మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి బాగా వస్తుందండి. నీళ్ళు వేసుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది. దీంట్లో అయితే ఒక ప్లేట్ని అయితే తీసేద్దాం మనం పచ్చడిని. చూసారు కదా, పచ్చడి అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. దీన్ని మీరు ఇలాగైనా తినొచ్చండి, వేడి వేడి అన్నంలో కానీ సంగటికి కానీ. అలాగే దీంట్లో ఎర్రగడ్డలు సన్నగా తరుక్కొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, పోపు కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు ఎర్రగడ్డలు అయితే వేస్తున్నాను, పోపు కూడా పెడుతున్నాను. ఈ విధంగా అయితే ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలకు ఈ పచ్చడికి పోపు చాలా బాగుంటుంది టేస్ట్. పోపు అయితే పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న పోపు గిన్నె పెట్టుకుని అందులో ఒక చెంచా నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉద్దిపప్పు ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేసుకుని అవి చిటపటలాడిన తర్వాత ఎండుమిరకాయ ఉంటుంది కదా, ఒక ఎండుమిరకాయలో 3 భాగాలుగా చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇందులో వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ కూడా మనకు ఎండుమిరకాయలు కూడా చాలా బాగుంటుంది, లైట్గా వస్తూ ఉంటే తినేటప్పుడు. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక్క సెకండ్ లాగా మనము ఫ్రై చేసుకొని మనం రెడీ చేసి పెట్టిన పచ్చడి ఉంది కదా, ఎర్రగడ్డలేసి దాంట్లో అయితే వేసేయాలి. ఈ మూడు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. మన పచ్చిమిర్చి వెల్లుల్లి కారం పచ్చడిలో ఎర్రగడ్డలు వేసుకుని ఫ్రెష్గా పోపు పెట్టుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. ఇది సంగటికి కానీ వేడి వేడి అన్నంగా అయితే చాలా బాగుంటుంది. పోపు పెట్టిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి మనం పచ్చడి మొత్తము. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇప్పుడు మనం పచ్చడిని టేస్ట్ అయితే చేద్దాము. వేడి వేడి అన్నము మనం ఇస్రాకులు వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి కారం పచ్చడి వేసుకుని తింటుంటే టేస్ట్ ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ కాంబినేషన్ చూస్తేనే మనకు నోట్లు నీరు ఊరిపోతాయి, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి పడడం వల్ల ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే ఈ పచ్చడి అనేది కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి నెయ్యి పడడం వల్ల మనకు ఆ కారం అనేది కొంచెం బ్యాలెన్స్గా ఉంటుంది. టేస్ట్ కూడా మనకు ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.